Eluru జిల్లాలోని వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయ నిర్మాణానికి ఎటువంటి అనుమతులు లేవని ఏలూరు నగర మున్సిపల్ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ తెలిపారు. గత 2 సంవత్సరాల నుండి ఈ కార్యాలయం నిర్మాణం జరుగుతున్నప్పటికీ నగరపాలక సంస్థ నుండి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా నిర్మిస్తున్న వారిపై మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. గతంలో పనిచేసిన అధికారుల తప్పిదం వల్లే ఈ నిర్మాణం జరిగింది అంటున్న Eluru Municipal Commissioner Sankranthi వెంకటకృష్ణతో మా ప్రతినిధి బ్రహ్మం ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం కలిగించినటువంటి ఏదైతే గుంటూరులో ఆ వైసీపీ పార్టీకి చెందినటువంటి కేంద్ర కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని కూల్చివేయడం జరిగింది. ఈ కార్యాలయానికి సంబంధించి ఎటువంటి అనుమతులు లేవని చెప్పే కారణంతో అధికారులు అయితే కూల్చివేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ యావత్తు కూడా సుమారుగా 26 జిల్లాల్లో 26 కేంద్ర కార్యాలయాలు వైసీపీ పార్టీ నిర్మించింది. ఇదే నేపథ్యంలో ఏలూరులో కూడా వైసీపీ పార్టీకి సంబంధించి ఒక కార్యాలయాన్ని 2 ఎకరాల విస్తీర్ణంలో ఈ కార్యాలయాన్ని ఇప్పటికే నిర్మించడం పూర్తి కావాల్సినటువంటి పరిస్థితి. అసలు ఈ కార్యాలయానికి అసలు అనుమతులు ఉన్నాయా లేవా, ఒకవేళ అనుమతులు లేకపోతే మున్సిపల్ యాక్ట్ ఏం చెప్తుంది అనే దాని మీద కూడా తెలుసుకునే ప్రయత్నం. ప్రస్తుతం అంతా మాట్లాడడానికి ఏలూరు కమిషనర్ సంక్రాంతి కృష్ణగా ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ ఏదైతే వైసీపీ పార్టీకి సంబంధించి 2 ఎకరాలు ప్రదేశంలో విస్తరిస్తున్నటువంటి ఏదైతే కార్యాలయం నిర్మాణానికి అనుమతులు ఉన్నాయా లేవంటారా?
లేదండి, యాక్చువల్ అంటే అనుమతి తీసుకోవాల్సి ఉంది, అనుమతి తీసుకోలేదు. అనుమతి తీసుకోకుండా నిర్మాణం పూర్తి అయిపోయింది. భవనం కూడా పూర్తి షేప్లో పూర్తిగా నిర్మాణం అయిపోయిందండి.
సార్ జనరల్గా ఒక మనకంటూ ఒక నగరపాలక సంస్థ కావచ్చు, లేకపోతే ఒక మున్సిపాలిటీకి సంబంధించి ఒక టౌన్ ప్లానింగ్ అనేది ఉంటుంది, నిత్యం కూడా పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. అదేవిధంగా డివిజన్ పరిధిలో కావచ్చు, లేకపోతే వార్డు పరిధిలో కూడా మీ స్టాఫ్ ఉంటారు. ఎక్కడైనా ఒక కట్టడం జరుగుతున్నప్పుడు దానికి భవన 2-3 అంతస్తులు కట్టినప్పుడు కంపల్సరీగా మీరు వాచ్ చేస్తూ ఉంటారు. కానీ ఇంత పెద్ద కట్టడం జరుగుతున్నప్పుడు కూడా మన యొక్క సిబ్బంది నిర్లక్ష్యం అనుకోవచ్చు అంటారా?
అంటే యాక్చువల్లీ ఇది 2022 మే అండి. నియర్లీ దాదాపు 2 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి నిర్మాణము ఇప్పుడు పూర్తయిపోయింది. అప్పట్లో ఉండేటువంటి క్షేత్రస్థాయిలో ఉండే అధికారులు దాన్ని పరిశీలన చేసి తగిన నోటీసులు ప్రారంభ దశలోనే ఇచ్చి ఉండాల్సిందే. అది ఇవ్వటం జరగలేదు కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి దీనికి సంబంధించి చట్టంలో ఉన్నటువంటి నిబంధనల మేరకు వ్యవహరిస్తూ దానిపై సంబంధించి యాక్షన్ తీసుకుంటాం.
యాక్చువల్గా ఈ అక్రమ కట్టడాలు కావచ్చు, లేకపోతే అనుమతి లేకుండా కట్టడం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ మున్సిపల్ యాక్ట్ ఏం చెప్తుందంటారు?
అంటే మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే పబ్లిక్ కానీ ఎటువంటి నిర్మాణాలు ఎవరు వాళ్ళ సొంత స్థలంలో చేసుకున్నప్పటికీ కూడా నిబంధనలకు అనుగుణంగా అనుమతి తీసుకొని నిర్మాణం చేయాలి. ఒక అనుమతి లేకుండా నిర్మాణం చేస్తే కనుక ముందుగా మేము PO provisional order ఇస్తాము. ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన రిప్లై తీసుకుంటాము. రిప్లైలో కనుక వాళ్ళు ఇచ్చిన సమంజసంగా లేకపోతే నెక్స్ట్ మనం కన్ఫర్మేషన్ చేస్తూ మీరు చేసింది ఇది కరెక్ట్ కాదని చెప్పి కన్ఫర్మ్ చేస్తాము. కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మాకు ఉన్నటువంటి 3 అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా ఆ యొక్క బిల్డింగ్ని సీజ్ చేయొచ్చు.
2 డెమాలిష్ చేయొచ్చు, 3 కోర్టుకి మనం ఛార్జ్షీట్ ఫైల్ చేయొచ్చు. ఈ మూడింట్లో ఏదో ఒక యాక్షన్ తీసుకోవడానికి నగరపాలక సంస్థకి అధికారం ఉంది. ఆ ప్రకారంగా చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పటికే ఎవరైతే హోమ్ మినిస్టర్ ఉన్నారో అనిత గారు కూడా ఆల్రెడీ ఏవైతే అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఆ కట్టడాలని కూల్చేస్తాం, ఎటువంటి ఏ విధంగా ఉపేక్షించేది లేదని చెప్తున్నారు. దీని మీద మన ఏలూరు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
లేదండి, ఎందుకంటే ఇక్కడ దీనికి సంబంధించి నిబంధనల మేరకు ఇక్కడ నగరపాలక సంస్థ అధికారులు మాత్రం చర్యలు తీసుకుంటారు. ఆ చర్యలకు సంబంధించి రేపటి నుంచి మొదలుపెట్టి ఏదైతే ఉందో ఆ నిబంధనకు అనుగుణంగానే మేము ప్రొసీజర్ ఫాలో అవుతాము. ఆ ప్రొసీజర్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
సార్, అంటే ఇది నగరం నడిబొడ్డున ఉంది, చాలా వాల్యుబుల్ సైటు, అదేవిధంగా 2 ఎకరాల సైటు, చాలా చాలా పెద్ద కట్టడం జరుగుతుంది. మీ నివాసం కూడా అటు దగ్గరలోనే ఉంది. అయినప్పటికీ కూడా మీ యొక్క సిబ్బంది లోపమని కూడా స్పష్టంగా ప్రజలు అనుకుంటున్నారు. దీని మీద కామెంట్.
ఒకటి ఇప్పుడు అంటే ఎప్పుడైనా సరే భవనం కడుతూ ఉన్నప్పుడు క్షేత్రస్థాయిలో కిందగా ఫౌండేషన్ కంటే కింద ఉన్నప్పుడు మాత్రమే భవనం కడుతున్నప్పుడు కట్టారా లేదా, పర్మిషన్ ఉందా లేదా అప్పుడు అడుగుతారు. ఇప్పుడు ఆల్రెడీ 1.5 year 2 years తర్వాత ఇప్పుడు అడగడం కాదు, కానీ అప్పట్లో అడిగి ఉండాల్సిందే. అప్పట్లో మేము లేము, అడిగి ఉండాల్సిందే. ఆఫ్టర్ 6 months 5 months తర్వాత దాన్ని మర్చిపోతాం. ఎందుకంటే భవనం కడుతూ ఉన్నారంటే పర్మిషన్ ఉందనుకుంటారు, అది కట్టలేదు, పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు మనం కొత్తగా ఇప్పుడు గమనించాం కాబట్టి దృష్టికి వచ్చింది కాబట్టి నోటీస్ ఇస్తారు, దాని ఇబ్బంది లేదు. రెండోది అంటే కోట్ల విలువ లక్షల విలువ కాదు, నిబంధనల మేరకు ప్రభుత్వం ఉన్న ఉత్తర్వుల మేరకే వాళ్ళకి గవర్నమెంటే శాంక్షన్ చేసింది, ఆ విధంగా అలాట్ చేసింది. అలాట్మెంట్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో మొదటిది ఏంటంటే నగరపాలక సంస్థకు అనుమతి తీసుకోవాలి. అది కూడా నగరపాలక సంస్థ అనుమతి ఇవ్వదు, డైరెక్ట్గా అది 2 acres కాబట్టి యుడాకి అప్లై చేసుకోవాలి. అక్కడ వాళ్ళు ఆ అమౌంట్ కట్టి ఫైల్ ప్రాసెస్ చేయలేదు కాబట్టి ఈ పరిస్థితి ఏర్పడింది.
సార్, ఫైనల్గా ఈ కట్టడం సంబంధించి, ఈ పార్టీ ఆఫీస్ కట్టడం సంబంధించి ఏం జరగబోతుంది అంటారు?
ఏం లేదండి, చట్టం ప్రకారంగా చెప్పే మీకు 3 ప్రొవిజన్స్ ఉన్నాయి. ఆ ప్రకారంగా ముందు మన PO ఇవ్వాలి, తర్వాత CO ఇవ్వాలి, తర్వాత స్టెప్ తీసుకోవాలి. ఆ ప్రకారంగా నగరపాలక సంస్థ అధికారులు అయిన మేము తప్పనిసరిగా ప్రొసీజర్ ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం.
ఇది పరిస్థితి. ఏదైతే ఏలూరు సంబంధించి, ఏలూరు జిల్లా సంబంధించి వైసీపీ కేంద్ర కార్యాలయానికి సంబంధించి ఎటువంటి అనుమతులు లేవని చెప్పేసి Eluru Municipal Commissioner Sankranthi Krishna చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే అక్రమ కట్టడాలు అంటే మున్సిపాలిటీ నుంచి ఎటువంటి పర్మిషన్ లేనప్పుడు కూడా ఏదైతే మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫస్ట్ నోటీసులు జారీ చేస్తారు. ఆ తర్వాత వారికి సాటిస్ఫాక్షన్ లేని పక్షంలో ఆ బిల్డింగ్ కట్టినటువంటి బిల్డింగ్ని సీజ్ అన్న చేయొచ్చు, లేదంటే ఆ నిర్మాణం డిస్మాండిల్ అన్న చేయొచ్చు, లేదంటే